అనుకున్నారు. శంభుండో పయోజభవుడో హరియో చండాంశుడో వహ్నియో దంభాకారత వచ్చకాకధరణింధాత్రీసురుండెవ్వడి శుంభద్యోతనుడి పయోజభవడంచున్ విస్మయభ్రాంతులై సంభాషించిరి బ్రహ్మచారికని తత్సభ్యుల్ రహస్యంబున. వాళ్ళందరూ ఒకళ్ళ చెవుల్లో ఒకళ్ళు మాట్లాడుకుంటూ, ఒరేయ్ ఇవాళ ఉపనయనమైన పిల్లాడు ఇన్ని విషయాలు మాట్లాడగలరా? శంభుండో హరియో పయోజభవుడో చండాంశుడో వహ్నియో దంభాకారత వచ్చకాక, పరమశివుడు వచ్చాడో, కుబేరుడు వచ్చాడో, అగ్నిహోత్రుడు వచ్చాడో, సూర్యుడు వచ్చాడో, ప్రచ్ఛన్న వేషంలో తిరుగుతున్నటువంటి బ్రహ్మచారి తప్ప ఈ బ్రహ్మచారికి ఇన్ని మాటలు ఎలా తెలుస్తాయి అని ఆశ్చర్యపోయి వాళ్ళల్లో వాళ్ళు చెవుల్లో మాట్లాడుకుంటున్నారు. తిన్నగా బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళాడు. ఆ బలిచక్రవర్తి అక్కడ యజ్ఞం చేస్తూ అగ్నిహోత్రం దగ్గర కూర్చుని ఉన్నాడు భార్య వింధ్యావళితో కలిసి. విశ్వనాథ సత్యనారాయణ గారు ఈ పద్యానికి అసలు పొంగిపోయారంతే, ఇటువంటి పద్యం వాంగ్మయంలో లేదు అన్నారు. తిన్నగా వెళ్ళి బలిచక్రవర్తిని చూశాడు. స్వస్తి జగత్రయీ భువన శాసన కర్తకు హాసమాత్ర విధ్వస్త నిలింప భర్తకు సుదారాపద వ్యవహర్తకు మునీంద్రస్తుత మంగళధర విధాన విహర్తకు నిర్జరీగళన్యస్త సువర్ణ సూత్ర పరిహర్తకు దానవ లోకభర్తకున్ అన్నాడు. స్వస్తి అంటూ మొదలుపెట్టాడు. ఆ స్వస్తి అన్న ముద్ర ఎక్కడుంటుంది అంటే లక్ష్మీదేవి పాదంలో ఉంటుంది. పాణీపద్మదళాకారో పాదైతే స్వస్తికాయుతౌ అని భవిష్యోత్తర పురాణంలో వ్యాస భగవానుడు చెప్తాడు. లక్ష్మీదేవి యొక్క పాదముల యందు స్వస్తిక్ ముద్ర ఉంటుంది. ఆ ముద్ర ఎక్కడైనా కనపడింది అంటే అది పరమమంగళప్రదం అని గుర్తు. పరమమంగళప్రదమైన వేదిక అని గుర్తు. నూరేళ్లు బాగుండాలనుకున్న వేదికల మీద ఆ ఒక్క ముద్రే పెట్టాలి తప్ప ఇంకేం పెట్టకూడదు. అందుకే పెళ్ళవుతుంటే మధ్యలో పట్టినటువంటి తెర మీద ఒక్క స్వస్తిక్ ముద్ర తప్ప ఇక అక్షరం కూడా రాయడానికి వీల్లేదు. అది ఒక్కటే పెట్టాలి తప్ప తొంగి తొంగి చూడమాకు ఇలాంటి పిచ్చి పిచ్చి కవిత్వాలన్నీ దాని మీద రాయకూడదు. ఒక్క స్వస్తిక్ ముద్ర ఒక్కటే వేస్తారు. కాబట్టి ప్రారంభమే స్వస్తి అంటే మంగళమగుగాక. స్వస్తి అన్నదానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఇక్కడతో ఇది అయిపోతుంది. అయిపోవడం మంగళప్రదంగా పూర్తవ్వాలి. ఏది పూర్తయిపోతుంది మంగళప్రదంగా? ఈమెకి కన్యాత్వం పూర్తయిపోతుంది, ఆయనకి బ్రహ్మచర్యం పూర్తయిపోతుంది. ఆయన గృహస్థాశ్రమంలోకి ఈమెని ధర్మపత్నిగా తీసుకుని ప్రవేశిస్తున్నాడు. మంగళప్రదంగా పూర్తయి కొత్త ఆశ్రమం మంగళప్రదంగా వర్ధిల్లాలి. దీనికి స్వస్తిక్ మార్క్ వేస్తారు. అందుకని స్వస్తి అంటే రెండు అర్థాలు, ఒకటి అయిపోతోందని, స్వస్తి శుభప్రదం మంగళప్రదం అని. కాబట్టి స్వస్తి అంటూ మొదలుపెట్టాడు. అందుకే ఇప్పటికీ ఓ మాట చెప్తుంటారు, బ్రాహ్మణులు స్వస్తి చెప్తారంటారు. వాళ్ళు మంత్రం చెప్పి ఆశీర్వచనం చెప్తే బ్రాహ్మణుల స్వస్తి అని వేస్తారు శుభలేఖలో. కాబట్టి స్వస్తి జగత్రీ భువన శాసన కర్తకు హాసమాత్ర విధ్వస్త నిలింప భర్తకు సుదారాపద వ్యవహర్తకు మునీంద్రస్తుత మంగళధర విధాన విహర్తకు. ఓ బలిచక్రవర్తి, మూడు లోకములను శాసించి పరిపాలించిన వాడా, ఇంద్ర పదవిని అధిష్ఠించినటువంటి వాడా, నీకు స్వస్తి.
మునులైనటువంటి వారు చెప్పినటువంటి యజ్ఞయాగాది క్రతువులను నిర్వహించేటటువంటి సమర్థత కలిగిన వాడా నీకు స్వస్తి. దేవతల దేవతల యొక్క భార్యల మెడలలో ఉన్న మంగళసూత్రములను తెంపగలిగినటువంటి శక్తి కలిగిన వాడా నీకు స్వస్తి. అంటే దేవతలను చంపగలిగిన వాడా నీకు స్వస్తి అని మునీంద్రస్తుత మంగళధర విధాన విహర్తకు నిర్జలీగళన్యస్త సువర్ణసూత్ర పరిహర్తకు దానవ లోకభర్తకున్, దానవలోకానికంతటికీ ప్రభువైనటువంటి ఓ బలిచక్రవర్తి నీకు స్వస్తి. పైకి మంగళం మంగళం మంగళం, లోపల ఇవాల్టితో నువ్వు ఇంకా యాగాలు చేయవలసిన అవసరానికి స్వస్తి.